Hi, hello, welcome to D6 channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లోని హిందూ దేవాలయాల్లో సుమారుగా 7,000 మంది అర్చకులు ధూపదీప నైవేద్య సేవలు అందిస్తున్నారు. వారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున 6,000 రూపాయలు గౌరవ వేతనము అర్చకునికి, అదేవిధంగా 4,000 రూపాయలు Puja ద్రవ్యాలకి అందుతున్నాయి. అయితే గత 3 నెలలుగా వేతనాలు రావడం లేదు. అందులో సగం మందికి 2 నెలల వేతనము గత నెలలో బ్యాంకులో డిపాజిట్ అయింది. ఇంకా 2,650 మందికి రాలేదు. అదే విషయమై ఈ రోజున ధూపదీప నైవేద్య archaka సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారి ఆధ్వర్యంలో వివిధ జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు, సంఘ ప్రధాన కార్యదర్శి వీరందరితో కలిసి దేవాదాయ శాఖ కమిషనర్ హరీష్ గారిని కలిసి విషయాన్ని విన్నవించడం జరిగింది. గత 3 నెలలుగా వేతనాలు రాక అర్చకులు ఇబ్బందులు పడుతున్నారటువంటి విషయాన్ని వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వారు సంబంధిత అధికారులని తెలుసుకొని టెక్నికల్ ప్రాబ్లం ఏదో ఉండడం వల్ల ఇంకా వేతనాలు పడిన మాట వాస్తవమే, త్వరలో పడేలా కృషి చేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీమతి శైలజ రామయ్యర్ గారిని కూడా కలిసి విషయము విన్నవించడం జరిగింది. గౌరవ వేతనాలు రాక అర్చకులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి వాసుదేవ శర్మ గారు వారికి తెలియజేయడం జరిగింది. వారు వెంటనే సానుకూలంగా స్పందించి ఆర్థిక శాఖకి సంబంధిత అధికారులతో మాట్లాడి విషయాలు తెలుసుకుని డిసెంబర్ 8లోగా వేతనాలు పడేలాగా కృషి చేస్తామని చెప్పేసి వారు కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా వాసుదేవ శర్మ గారు మాట్లాడుతూ,
జై archaka, జై archaka, జై archaka. ఈరోజు మన ధూపదీప నైవేద్య archaka సంఘం తరపున దేవాదాయ శాఖ ప్రధాన కార్యాలయానికి రావడం జరిగింది.
ఈరోజు మనం వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6,575 మంది ధూపదీప నైవేద్య అర్చకులుగా దేవాదాయ శాఖలో పనిచేస్తున్నారు. అందులో సుమారుగా 2,650 మందికి 3 నెలల నుంచి వేతనాలు పడడం లేదు. వారు కొన్ని ఆర్డర్లు కానీ లేకుంటే ఏమైనా ఇతరత్ర ఇబ్బందులు ఉన్నాయని చెప్పి వారు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఆ 2,650 మందికి వెంటనే వేతనాలు విడుదల చేయించాలని చెప్పి కమిషనర్ గారి కార్యాలయానికి ఈరోజు మనం రావడం జరిగింది. కమిషనర్ గారు వినతిపత్రం కూడా మన కార్యాలయంలో సమర్పించాం. 8వ తేదీ వరకు ఈ 2,650 మందికి వెంటనే వేతనాలు వేయాలని చెప్పి అడగడం జరిగింది. ఒకవేళ లేని పక్షాన మనం అందరం కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ప్రజాస్వామ్యయుతంగా మన వేతనాలు ఎలా సాధించాలనో ఆ విధంగా సాధిస్తామని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, వేతనాలు రానటువంటి ధూపదీప నైవేద్య అర్చకులు ఎవరు కూడా అధైర్యపడొద్దు. మీ వేతనాలు వచ్చేంత వరకు కూడా ధూపదీప నైవేద్య అర్చక సంఘం ద్వారా మేము ప్రయత్నం చేస్తాం, వేతనాలు వచ్చేట్టుగా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. దౌలతాబాద్ వాసుదేవ శర్మ, రాష్ట్ర అధ్యక్షులు, ధూపదీప నైవేద్య అర్చక సంఘం. జై archaka, జై archaka. ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత.
ఈ కార్యక్రమంలో దౌలతాబాద్ వాసుదేవశర్మ గారితో పాటు ప్రధాన కార్యదర్శి వెంకటాద్రి గారు, అదేవిధంగా తెలంగాణలోని పలు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.